లేదేమో, ఎందుకు దేవుని కార్యాలు మనలో జరగటం లేదు అంటే, ఎందుకు దేవుడు మనకు మేలు చేయటం లేదంటే, ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే పనిలో మనం లేమేమో. అందుకే మన పట్ల దేవుని యొక్క కార్యం జరగటం లేదేమో ప్రియులారా. మనం చేసిన ప్రార్థన దేవుడు వినటం లేదేమో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి ఒక్కసారి. మన ప్రార్థన వినాలన్నా, దేవుడు మనకు మేలు చేయాలన్నా ఏమంటాడు తెలుసా? మొదట మీరు నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానంటాడు. ఆయన యొద్దకు రావాలి. ఇదిగో ప్రభువా, నీ రాజ్యం ఏంటయ్యా, మీ రాజ్యం ఎక్కడుంది, ప్రభువా మీ నీతి ఏంటయ్యా, నాకు తెలియజేయండి అని ఆయన వేడుకొని ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెతికినప్పుడు, వెతుకుతున్నప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇదిగో మనకు జవాబునిస్తాడు, మనకు మేలైన దాన్ని మనకు దేవుడు జరిగిస్తాడు. ప్రియులారా, వెదకనంత వరకు జరిగిస్తాడంటే జరిగించడు. ఆయన మాటలు జబదాటే వారి ప్రార్థన దేవుడు వినడు. ఆయన మాటలకు లోబడే వారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు కదా. ఆయన మాటల ప్రకారంగా జీవించే వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎలా బ్రతకాలి దేవుని మాటల ప్రకారంగా అంటే, ప్రతి ఆదివారం వినబడుతున్నాయి కదా దేవుని సన్నిధిలో సేవకుల ద్వారా, ఆ మాటల మీద లక్ష్యం పెట్టి ఆ మాటల ప్రకారంగా జీవితాన్ని మనం జీవించాలి ప్రియులారా. ఆలోచించాలి. దేవుని వాక్యం తర్వాత వాటిని ఆలోచించి, నిజము కదా, ఇలా నేను బ్రతికితే ఎంత బాగుంటుంది అని ఒకసారి ఆలోచించి ఆ మాటల ప్రకారంగా ప్రతి ఆదివారం వినబడుతున్న మాటల ప్రకారంగా అండి మన బ్రతుకును మనం కట్టుకున్నప్పుడు దేవుడు మన దగ్గరకు వచ్చి మనకు జవాబు ఇస్తాడు ప్రియులారా. ఆయన మాటలు ప్రకారంగా బ్రతకనంత వరకు, ఆయన మనం పట్టించుకున్నంత వరకు మన బ్రతుకులు ఇలానే ఉంటాయి. ఇదిగో దేవుని కార్యాలు మనం చూడము, దేవుని మేలును మనం అనుభవించము, దేవుని చెంతకు మనం ఎప్పటికీ చేరుకోలేము ప్రియులారా. కాబట్టి ఇలాంటి స్థితి మనకొద్దు. ప్రారంభపు కాలంలో మనుషులు అలానే బ్రతికారు, కానీ హెచ్చరిస్తున్నాడు దేవుడు, ఇదిగో అలా బ్రతకొద్దు, నా నీతి నా రాజ్యం ఉంది, దాన్ని మీరు వెదకండి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అంటే దేవుని నీతి ఏంటి, రాజ్యం ఏంటి అని చెప్పడానికి చాలా సమయం అవుతుంది. కాబట్టి ఇదిగో నేను వాటి గురించి నేను ఇంకా చెప్పను. దయచేసి ఆలోచించండి, మీరు తెలుసుకోండి. సేవకులు అడిగో లేకుంటే బైబిల్ చదివో వాక్యము ద్వారా దేవుణ్ణి అడిగి, ప్రభువా మీ నీతి ఏంటయ్యా, మీ రాజ్యం ఏంటయ్యా, వెదకమని మీరు సెలవిచ్చారు వాక్యంలో, నేను వెదకలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి, ఈనాటికి నాకు మంచి మాట వినిపించావు, ప్రభువా మీ నీతి ఏంటి, రాజ్యం ఏంటి అని మోకరించి దేవుని సన్నిధిలో అడగండి, దేవుడు తెలియజేస్తాడు. ఒకవేళ ఇంకా అర్థం కాకపోతే వాక్యాన్ని చదవండి, వాక్యం ఇంకా అర్థం కాకపోతే సేవకులు అడగండి, దేవుని నీతి అంటే ఏంటయ్యా, దేవుని రాజ్యం అంటే ఏంటయ్యా, అది మాకు కావాలి, దాన్ని వెదకమని ప్రభువు చెప్పాడు, అదేంటని అడిగి మరి తెలుసుకుని దాని ప్రకారంగా మీరు అందరూ జీవిస్తారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన వాక్య నిమిత్తమై ప్రార్థించుకుందామండి. ప్రార్థన. మహాగణుడు అయిన మా కన్న తండ్రి, మహోన్నతుడ, పరిశుద్ధుడైన దేవ, మీకు వందనాలయ్యా.
ఈ రాత్రికాలపు కుటుంబ ప్రార్థనలో తండ్రి విలువైన మాటలు మీరు మాకు వినిపించినందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మీ మాటలకు దూరంగా ఉన్నవారు, మీ మాటలు వినలేని స్థితిలో చాలా మంది ఉన్నప్పటికీ మమ్మలను తండ్రి మీ మాటల దగ్గరికి చేర్చినందుకు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నిజముగా తండ్రి, ఈ మాటలు మీరు మాకు వినిపించి ఉన్నారంటే మీ మాటల ప్రకారంగా మేము జీవిస్తామని తండ్రి ఒక ఆలోచన మీకు ఉందేమో. ప్రభువా, విన్న మాటలు తండ్రి నిష్ప్రయోజనం కాకుండానట్లుగా మా హృదయంలో మీరే తండ్రి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, విన్న సంగతులను తండ్రి, ఇదిగో తండ్రి విడిచిపెట్టకుండా విశేషముగా వీటి యందు జాగ్రత్త కలిగి నా దేవుడు నాతో మాట్లాడాడని ఒక విశ్వాసంతో ఇక్కడి నుంచి వెళ్ళి, ఇదిగో తండ్రి ప్రార్థన ద్వారా మీ వాక్యాన్ని తండ్రి ధ్యానించుకుంటూ చదువుకుంటూ మిమ్ములను కనుగొనగలిగే గొప్ప భాగ్యాన్ని తండ్రి సంఘముగా మా అందరికీ మీరు మా యొద్దకు రారని ఒక వాస్తవాన్ని తండ్రి మాకు తెలియజేశారు. దేవా, ఇక నుంచి మేము అజ్ఞానులుగా బ్రతకకుండా కుటుంబానికి నీ తండ్రి మంచి ఆరోగ్య ఆయుష్ను ప్రసాదించి మీ దీవెన ఆశీర్వాదాలతో నింపి మీరే మహిమా ఘనత ప్రభావములు కుటుంబం ద్వారాను అదే విధముగా చేరివచ్చిన ప్రతి ఒక్కరి ద్వారాను మీరే పొందుకొనమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.